అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉత్తరప్రదేశ్లో ఏటా సత్సంగ్ నిర్వహిస్తారు. ఈ సందర్భంగా హత్రాస్ జిల్లా సికిందర్రావు పోలీస్ స్టేషన్ పరిధిలోని రతిబాన్పూర్లో బోలే బాబా సత్సంగ్ శివారాధన కార్యక్రమం సందర్భంగా భక్తులకు అక్కడి గంగాజలం అందిస్తారు. ఆ జలం తీసుకుంటే శరీరంలో ఉన్న రోగాలన్నీ మాయమవుతాయని భక్తుల నమ్మకం. అయితే నిన్నటి రోజున అంటే జూలై 2న హత్రాస్ జిల్లాలో సత్సంగ్ సందర్భంగా తొక్కిసలాటలో ఏకంగా 116 మంది మృతి చెందారు. కొంతమంది అక్కడికక్కడే మరణించగా మరికొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. కాగా సత్సంగ నిర్వాహకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన బోలేబాబా కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సత్సంగ్ ముఖ్య సేవాదార్ దేవప్రకాష్ నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. ఈ తొక్కిసలాట ఘటనపై అలహాబాద్ హైకోర్టులో న్యాయవాది పిటిషన్ వేశారు. హత్రాస్ తొక్కిసలాట అంశంపై సిబిఐ విచారణకు ఆదేశించాలని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఇక్కడ మరొక దుర్ఘటన కూడా జరిగింది. ఉత్తరప్రదేశ్ హత్రాస్ జిల్లాలో సత్సంగ్ సందర్భంగా నిన్న 116 మంది మరణించారు. కొంతమంది అక్కడికక్కడే మరణించగా మరికొంతమంది ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్రాణాలు విడిచారు. అయితే ఇక్కడ ఏటా మెడికల్ కళాశాలలో నేలపై పడి ఉన్న మృతదేహాలను చూసిన రజనీష్ అనే 30 ఏళ్ల పోలీస్ కానిస్టేబుల్ గుండెపోటుతో చనిపోయారు. రజనీష్కు క్విక్ రెస్పాన్స్ టీంలో డ్యూటీ కోసం అత్యవసరంగా పిలిపించారు. పదుల సంఖ్యలో అక్కడున్న మృతదేహాలను చూసి తట్టుకోలేక ఆయనకి గుండెపోటు వచ్చింది. దీంతో రజనీష్ అక్కడికక్కడే మరణించారు.